Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ఎన్నికల దృష్ట్యా ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ కాకుండా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమర్పించాల్సి వచ్చింది. దాంతో ఇప్పుడు ఫుల్ బడ్జెట్ని జూలై నెలలో జరగబోయే పార్లమెంట్ సమావేశాలలో ప్రవేశపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేసుకుంటుంది. ఇందులో భాగంగా వివిధ పారిశ్రామికవేత్తలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాల నాయకులతో కేంద్ర ఆర్థిక మంత్రి చర్చలు జరపటం, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ డిమాండ్ల మీద వినతి పత్రాలు తీసుకోవటం అనేది సంప్రదాయంగా వస్తున్న అంశం. ఇప్పుడు శివగోపాల్ మిశ్రా, ఈయన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల స్టాఫ్ సైడ్ జేసీఎంకి, అంటే నేషనల్ జేసీఎంకి సెక్రటరీగా ఉన్నారు. అంటే మీకు చాలాసార్లు వీడియోలలో నేను చెప్తుంటాను, 14 మంది సభ్యులు వివిధ రంగాల నుంచి ఉన్న ప్రభుత్వ రంగ కేంద్ర ప్రభుత్వ వివిధ విభాగాల నుంచి సెలక్షన్స్ ఉంటాయి. అందులో పోస్టల్ నుంచి, అకౌంట్స్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగుల సంఘాల నుంచి, రక్షణ శాఖ అకౌంట్స్ విభాగాల నుంచి, ఇట్లా రకరకాల నుంచి ప్రాతినిధ్యం పెడతా 14 మంది అందులో సభ్యులుగా ఉంటారు. వాళ్ళు వివిధ రంగాలకు సంబంధించిన ఉద్యోగస్తుల డిమాండ్లని ప్రతి మూడు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతుంటారు. అందులో భాగంగా వీళ్ళు 21 జూన్ 2024న కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చారు. బడ్జెట్లో ఈ అంశాలు, ఈ క్రింద మేము పేర్కొన్న అంశాలని మీరు పరిశీలించండి, బడ్జెట్లో దీనికి పరిష్కారం కల్పించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఒక లెటర్ ఇచ్చారు. అందులో ఏమేమి అంశాలు ఉన్నాయి అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించండి. నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది 1/1/2004 నుంచి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే తీసుకొచ్చిందో ఈ విధానం వల్ల పెన్షన్, గ్యారంటీడ్ పెన్షన్ తక్కువ ఉండటం మూలంగా ఈపీఎఫ్లో సుప్రీంకోర్టు తీర్పు కూడా అమలు కాకపోవటం వల్ల ఇప్పటిదాకా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన ఫ్యామిలీస్ ఎవరైతే ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ సిస్టంలో ఉన్న నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఉన్నారో వాళ్ళకి పెన్షన్ సరిగా రావటం లేదు. కాబట్టి ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి తిరిగి వెళ్ళిపోండి అనే డిమాండ్ని వీళ్ళు చేశారు. నిజానికి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో దాని మీద ఒక కమిటీ వేశారు కేంద్ర ప్రభుత్వం. ఆ కమిటీ తమ సిఫారసులని ఈ మధ్య మే 2024లో కేంద్ర ప్రభుత్వానికి సమర్పించింది. అందులో కొన్ని సూచనలు, మార్పులు సూచించింది. దాని మీద ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను, ఎవరన్నా చూడకపోతే ఆ వీడియోని మళ్ళీ ఒకసారి చూడండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈపీఎఫ్ మీద ఉన్నవాళ్ళు గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ తీసే మూడులో కేంద్ర ప్రభుత్వం ఉంది తప్ప ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటానికి మేధావులము అని పిలిపించుకునే చాలామంది జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు దేశంలో ఉన్న డబ్బునంతా ఉద్యోగస్తులు, పెన్షనర్లే దోచుకుంటున్నారు అని ఆయన ఒక వీడియో టీవీలకి ఇంటర్వ్యూలు ఇవ్వటం కూడా మనం ఆ మేధావుల సంఘాన్ని మనం చూసాం. దాని మీద కూడా నేను ఒక 3 వీడియోలు గౌరవ శ్రీ జయప్రకాష్ నారాయణ అనే మేధావి గురించి మనం చెప్పుకున్నాం. కాబట్టి అది కూడా మీరు చూడవచ్చు. తర్వాత 8th సిపిసిని ఇమ్మీడియట్గా కాన్స్టిట్యూట్ చేయండి అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జేసీఎం ఆర్థిక మంత్రిని డిమాండ్ చేసింది. ఇప్పటికే లేట్ అయింది అనేది వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే 1-1-2026 నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి వేతన సంఘం నియమించాలి. వీళ్ళు ప్రాబ్లం ఫేస్ ఎక్కడ చేస్తున్నారు, ఎందుకు డిమాండ్ చేయాల్సి వస్తుందంటే ఎలక్షన్ల ముందు కేంద్ర ప్రభుత్వం ఈ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేస్తుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు, ఎన్నికల దృష్ట్యానన్నా చేస్తుందని. అయితే కేంద్ర ప్రభుత్వం అటువంటి ప్రతిపాదన ఏది మా దగ్గర లేదని తిరస్కరించింది. ఇక్కడ ఒక అంశం ఏంటంటే 1-1-2006 నుంచి అమలు కావాల్సిన 6వ వేతన సవరణ సంఘం నిజానికి ఏర్పాటైంది జూలై 2006లో. అంటే జనవరి 2006 నుంచి ఏర్పాటు అసలు అమలు కావాల్సిన, సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా ఏర్పాటైన 7 వేతన సవరణ సంఘాలలో 2 ఏళ్లు ముందుగానే ఏర్పాటు చేస్తూ వచ్చింది. కానీ 6వ వేతన సవరణ సంఘాన్ని మాత్రం డ్యూ డేట్ అయిపోయిన 7 నెలలకు కానీ నియమించాల. 6వ వేతన సవరణ సంఘం ఏప్రిల్ 2008లో తన నివేదికను సమర్పించింది. 2009లో దీనికి సంబంధించిన వివిధ ఆర్డర్స్ ఆమోదించినవి, రిజెక్ట్ చేసినవి వచ్చినాయి.
అలాగే 7th CPC కోసం 25/9/2013లో కేంద్ర ప్రభుత్వం వేతన సవరణ సంఘం, 7వ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేస్తే 4/2/2014లో ఇంటీరియం రిపోర్ట్ని 7వ వేతన సవరణ సంఘం కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తే అందులో తరువాత 29/6/2016లో తన చివరి తుది నివేదికని వేతన సంఘం సమర్పించింది. అంటే సాధారణంగా 2 ఏళ్లు ముందుగానే ఏర్పాటు కావటం, వేతన సవరణ సంఘాలు 2-3 ఏళ్లు తన నివేదికనివ్వటానికి జరగటం జరుగుతోంది. కాబట్టి 8th pay కమిషన్ని ఇమ్మీడియట్గా ఏర్పాటు చేయండి. పైగా జనవరి 2024 నుంచి డిఏ 50%కు చేరిన దృష్ట్యా 7వ వేతన సవరణ సంఘం ఈ డిఏని బేసిక్ పేలో మెర్జ్ చేసి డియర్నెస్ పేగా ఏర్పాటు చేయటానికి బదులుగా మీరు డిసిఆర్జీ ఇతర అలవెన్సులు 25% పెంచండి తప్ప మీరు డిఏని తీసుకెళ్ళి 50% డిఏని తీసుకెళ్ళి బేసిక్ పేలో మెర్జ్ చేయవద్దు అని తీర్మానం చేసిన, రికమెండేషన్ చేసిన దృష్ట్యా మీరు పే కమిషన్ అమలు చేయండి అని చెప్పి వీళ్ళు అడిగారు. అలాగే కమ్యూటేషన్, మనం పెన్షన్ ఏదైతే 40% అమ్ముకుంటామో అది ఇటీవల చాలా తీవ్రమైన చర్చకి దారితీయటం, దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు కానీ, ఐపీఎస్ సంఘాలు కానీ, ఐఏఎస్ సంఘాలు కానీ అందులో ఉన్న లోపాలను ఎత్తి చూపుతూ ఇది 10 సంవత్సరాల 8 నెలలకే మీరు పెట్టిన ల్యాప్స్ అయిపోతుంది. దీని మీద కూడా నేను ఆల్రెడీ వీడియోలు 2-3 వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఇవి మాకు 12 ఏళ్లకే రెస్టోర్ చేయండి, మీరు 12 సంవత్సరాలకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి బడ్జెట్లో దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పి కూడా వీళ్ళు అడిగారు. ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ ఉద్యోగ సంఘాలకి చాలా రోజుల నుంచి మార్పులు చేయటంలా ఉద్యోగ సంఘాలు ఆశించినంతగా అందులో రిబేట్లు రావటం లేదు కాబట్టి అవి కూడా మార్చండి అనేది ఒకటి. తర్వాత పెన్షనర్లకి వచ్చిన డబ్బు వాళ్ళు బ్యాంకుల్లోనో ఇతర అక్కడక్కడ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే దాని మీద వచ్చే డబ్బు మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ కింద చూపించుకుంటున్నారు, అందులో ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది వచ్చిన వడ్డీకి. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. పెన్షనర్లు ఏదైతే దాచుకుంటున్నారో ఆ డబ్బు మీద వచ్చిన వడ్డీకి కూడా మీరు ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేయటం కరెక్ట్ కాదు. కాబట్టి పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్లో మరిన్ని రాయితీలు కల్పించాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా వీళ్ళు అడిగారు. ఇంకొక కీలకమైన అంశం వీళ్ళు అడిగింది ఏంటి అని అంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అడిగింది ఏంటి అంటే, హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్కి గతంలో కొంచెం ఎక్కువ ఫండ్స్ అలాట్ చేసి హౌస్ బిల్డింగ్ అడ్వాన్సు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ముందు అసలు రికవరీ చేసి అసలంతా తీరిపోయిన తర్వాత ఇంట్రెస్ట్ బేరింగ్ మెథడ్తో, అంటే 1,00,000 రూపాయలు నేను తీసుకుంటే అందులో ఒక 1,000 రూపాయలు అసలు రికవరీ అయితే 99,000కే వడ్డీ కట్టే పద్ధతి. మినిమం బ్యాలెన్స్లు అసలు తగ్గిపోయిన తర్వాత వచ్చే ఇంట్రెస్ట్ బేరింగ్ బ్యాలెన్స్ని యావరేజ్ చేసి దాని మీద వడ్డీ కట్టి ఆ వడ్డీ మొత్తాన్ని తిరిగి ఎన్ని ఇన్స్టాల్మెంట్లలో రికవరీ చేయాలి అన్న పద్ధతిలో క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు. మీరు మీగర్ అమౌంట్స్ హెచ్పిఏకి అలాట్ చేయటం మూలంగా ఉద్యోగస్తులందరూ బ్యాంకుల వైపు వెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. బ్యాంకులు కేంద్ర ప్రభుత్వ విధానంలో కాకుండా వడ్డీ ప్లస్ అసలు ఒకేసారి రికవరీ చేస్తున్న దృష్ట్యా దీనివల్ల ఉద్యోగస్తులకి చాలా ఎక్కువ వడ్డీ కట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఇది చాలా అన్యాయం జరుగుతుంది ఉద్యోగస్తులకి. కాబట్టి బ్యాంకులు ఏవైతే హెచ్బిఏ లోన్లు ఇస్తాయో అది సెంట్రల్ గవర్నమెంట్ గతంలో హెచ్బిఎల్ ఎలా ఇచ్చిందో అలాగే ముందు అసలు వసూలు చేసి ఆ తర్వాత ఇంట్రెస్ట్ బేరింగ్ మెథడ్లో వడ్డీ క్యాలిక్యులేట్ చేసి దాన్ని కూడా ఈక్వల్ సిస్టంలో చేయండి అని చెప్పి ఒకటి. తర్వాత అలాగే యూనియన్లు, కేంద్ర ఉద్యోగ సంఘాలు కాకుండా కేంద్ర యూనియన్లు ఉన్నాయి, సిఐటియు, ఏఎన్టీయూసి, ఐఎన్టీయూసి, ఏఐటియుసి లాంటి కేంద్ర ఉద్యోగ సంఘాలు కొత్త ఉద్యోగాల క్రియేషన్ మానేశారు, అది చేయాలని. అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ ఫండ్ ఎక్కువగా అలాట్ చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటైజేషన్ను ఆపేలాగా చర్యలు తీసుకోవాలని, బ్యాంకులని, ఇన్సూరెన్స్ రంగాన్ని ప్రైవేటైజ్ చేసే ప్రక్రియను ఆప్ చేయాలని, సోషల్ సెక్టార్లో ఎవరైతే ఉన్నారో దాంట్లో కూడా రిజర్వేషన్లు కల్పించాలని, ధరలను తగ్గించాలని ఇలాంటి అనేక అంశాలు ప్రస్తావించారు. అయితే ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సిన అంశం ఏంటి అని అంటే, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ కానీ, Department of Pension and Pension Welfare కానీ ఓల్డ్ పెన్షన్ స్కీములో తిరిగి రావటం అనే క్వశ్చనే రైజ్ కాదు అని తిరస్కరించిన సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ఉద్యోగ సంఘాలు అడుగుతాయి, అడగటం తప్పని నేను అంటల్లా. అలాగే కమ్యూటేషన్ పెన్షన్ మీద కూడా అది ఏడో వేతన సవరణ సంఘం చేసిన సిఫార్సు ఆధారంగా చేశాం కాబట్టి ఎనిమిదో వేతన సంఘానికి రెఫర్ చేస్తాము, వాళ్ళు ఎటువంటి రికమెండేషన్ ఇస్తారో చూద్దాం అనే అంశాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఇదివరకే క్లియర్ చేసింది. ఎయిత్ పే కమిషన్కు సంబంధించి బడ్జెట్లో ఏమన్నా ప్రకటన వస్తుందా అనే విషయం మాత్రం మనం ఎదురు చూడాల్సి ఉంది.
ట్యాక్స్ రిబేట్లు అనే విషయంలో కొత్త పన్నుల విధానాన్ని తీసుకొచ్చి ఆ కొత్త పన్నుల విధానంలో 7 లక్షల వరకు సేవింగ్స్ ఏమి చూడకుండా విధానాన్ని అమలు చేయటం మూలంగా రిబేట్ల మీద 80CC ఆ సెక్టర్ మీద కేంద్ర ప్రభుత్వం పెద్ద వెసులుబాటు ఇస్తున్నట్టు కనిపించలేదు. అయితే ఉద్యోగ సంఘాలుగా వీళ్ళ డిమాండ్లు వీళ్ళు కేంద్ర బడ్జెట్ చూసే ఆర్థిక శాఖ మంత్రికి తెలియజేశారు. చూద్దాం రేపు బడ్జెట్లో ఏం జరుగుతుందో. ధన్యవాదాలు.